నమస్తే and welcome to Hit T V. Heroine Madhavi Latha గురించి చాలా మందికి తెలుసు. ప్రస్తుతం పెద్దగా సినిమాలు ఏమీ చేయడం లేదు, కానీ తనదైన మాటలతో, వీడియోలతో సోషల్ మీడియాలో తరచూ కనిపిస్తుంది. తాజాగా తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయిన ఫేస్బుక్ లో నేటి అమ్మాయిల గురించి ఘాటుగా స్పందించారు. అమ్మాయిలు చేస్తున్న వింత పోకడలను, నెట్టింట్లో వారు చేసే వ్యవహారాలను సూటిగా నిలదీస్తున్నారు. మాధవీలత ఏం రాశారో ఇప్పుడు చూద్దాం. ఒకప్పుడు ఊర్లలో ఆనందం కోసం లేదా తనివి తీరని మగాళ్ల లోపల ఉండే సంతోషాల కోసం టీవీలు, ఫోన్లు లేని కాలంలో అప్పట్లో భోగం డాన్సులు అని పెట్టేవాళ్ళు. ఇప్పటికీ ఉన్నాయనుకోండి. సమాజంలో వారికి ఇప్పటికీ సరైన విలువ ఉండదు. వారిది కడుపు తిప్పలు. ఇప్పుడు సోషల్ మీడియాలో అమ్మాయిలు వారికంటే దారుణంగా బట్టలు విప్పేసి అందాలు ఆరబోతలు, అసభ్యకరమైన కమెంట్స్ ఎన్ని వస్తే అంత వాళ్ళ పేజీ వ్యూస్ పెరుగుతాయి, బ్రాండింగ్స్ వస్తాయి, డబ్బులు వస్తాయి. నాకు ఇప్పటికీ అర్థం కానిది, వాళ్ళ తల్లిదండ్రులు, అన్నాదమ్ములు, చుట్టాలు ఎవరు చూడరా, అడగరా, చెప్పరా, వదిలేశారా? సినిమాల్లో చూస్తే బూతు, మరి ఫోన్లో చూస్తే స్వేచ్ఛనా? అంతటితో ఆగుతున్నారా? పెళ్ళైన వాళ్ళు, పిల్లలు ఉన్నవాళ్ళు పైకి పతివ్రత కబుర్లు, కట్టు బొట్టు బాగానే ఉంటుంది. పరాయి మగవాళ్లకి ప్రేమ రాయబారాలు, సోషల్ మీడియా పరిచయాలు, వాట్సాప్ వరకు అవి ప్రేమలా కామమంటారా సార్? ఒళ్ళు బలుపు. లవ్ you చెప్పుకుంటే ప్రేమ అయిపోతుందా? ఇన్నాళ్ళు సమాజం ఏమైపోతుంది, ఎటు పోతుంది అంటూ సొల్లు కబుర్లు చెప్పే మగ ఎదవలు, ఆడముండలు వాళ్ళు నడిపేది అవే రంకు. కానీ ఆ రంకుకి ప్రేమ అనే పేరు నక్కకి పులి మచ్చలు పెట్టినట్లు. మగవాళ్ళ తప్పే ఉంది. సహజంగా ఎనభై శాతం మగవాళ్ళు ఆడవారి అందాలకి, మాటలకి లొంగిపోతారు. ఆడవాళ్ళు ఏం చేస్తున్నారు? అమ్మా నాన్నల భయం లేదు, మొగుడి భయం లేదు, పిల్లల బాధ్యత లేదు, అన్నీ వదిలేశారు. అసహ్యంగా ఉంది. ఒకవైపు బట్టలిప్పిన ఆడవాళ్లు, మరోవైపు పెళ్లి పిల్లలు ఉండి సమాజంలో సంప్రదాయాన్ని శుద్ధ పూసలుగా పేర్లు. నాకు చిరాగ్గా ఉంది. మొగుడు ఎవరితోనో పోతాడు, పెళ్ళం ఎవరితోనో పోతుంది, వాటి పేరు ప్రేమ. తూ మీ బతుకులు చచ్చిపోండి మీరంతా. సో ఇంకో రకం సమాజం, చీర కడితే సావిత్రి అనుకుంటారు. అంత లేదు, చీర కట్టు బొట్టు పెట్టి పది మందితో ఫోన్లు, సరసాలు, వాటి పేరు ప్రేమ అని చెప్పే సుప్పనీలు. ఆడవాళ్ళు ఇలా ఉండాలి, అలా ఉండాలి అని సోది చెప్పే మగవాళ్ళు. ఇలాంటి వాళ్లతో సంబంధాలు, కర్మకి దాని పేరు కూడా ప్రేమ. అంత బంధం, అంత అనుబంధం అంట. ఏంటో ఈ పాడులోకం అంటూ రాసుకొచ్చింది. సో నిజానికి మాధవీలత రాసిన దాంట్లో ప్రతిదీ నిజమే అనిపిస్తుంది. చిన్న పెద్ద అనే తేడా లేదు. అందరూ రీల్స్ పేరిట నచ్చిన పనులు చేసి పోస్ట్ చేస్తున్నారు. పద్ధతి అనేది ఎప్పుడో చెరిగిపోయింది. ఇలాంటి వాటిని ఎవరు ప్రోత్సహిస్తున్నారు? సమాజమే కదా. మరి వీటిని ఎవరు అదుపు చేయాలి? ఇప్పటికైతే ఇది ఇంకా క్వశ్చన్ మార్కే. ఇప్పటికైనా ఒక వ్యక్తి సోషల్ మీడియా వింత పోకడలను ప్రశ్నించారు. మరి ఈ ప్రస్తావన ఎక్కడితో ఆగిపోతుందా, చర్చల రూపంలో ఇంకా ముందుకు వెళుతుందా అనేది చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.